నా వల్ల కావట్లా.
అది పక్కన పెట్టండి, కట్నం ఇచ్చాడుగా,
ఇచ్చాడు బోర్డు కట్నం. ఏమంటే ఆడపిల్లల తండ్రిని కదా, ఒక బైక్ ఇస్తాను అల్లుడు అన్నాడు. సరే అన్న. ఎలా ఇచ్చాడు తెలుసమ్మా? ఇన్స్టాల్మెంట్లో ఇచ్చాడు. మొదటి వారం రెండు చక్రాలు ఇచ్చాడు, రెండో వారం హ్యాండిల్ ఇచ్చాడు, మూడో వారం చైన్ ఇచ్చాడు.
ఏదో ఒకటి ఇచ్చాడు కదండి.
ఇంతవరకు తాళాలు ఇవ్వాల, ఎప్పుడు తిప్పాలి, నేను ఎప్పుడు ఎక్కించుకోవాలి? తిక్కమోహన్ దాన్ని. పో పద.
ఏమండి?
ఓయ్,
బస్ స్టాండ్ అండి, బస్ స్టాండ్.
అది బస్ స్టాండే, మీ నాన్న ఇచ్చిన ల్యాండ్ కాదు. ఎందుకు అరుస్తావు? బస్ స్టాండే ఉండు, వస్తాడు. ఇగో బస్ స్టాండ్కి ఎవడంటే వాడు అల్లరి ఆకతాయిలు వస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండు.
ఏమండి సార్, ఇలా వెళ్తే బరంపూర్ వస్తుందండి.
వచ్చాడు. ఇలా వెళ్తే చైన్ వచ్చిందిరా, దించి వెళ్ళినా బరంపురం వచ్చింది. వా వెళ్ళిపోతాడంటే ఎక్కడికో.
ఒక్క నిమిషం పక్క పక్కకి రండి.
ఏరా
ఎవరండి చక్కని చుక్క?
మీ అక్క అక్కతో ఇట్రా.
ఏ ఏం పేరు?
సోనాలి సత్తుబిందె చొట్టలు తెస్తావా?
బిందె. ఏమండి, మీ ఆవిడ చూస్తుంటే నాకు ఒక కవిత వస్తుందండి.
ఎవరికైనా దాన్ని చూస్తే వాంతి వస్తుంది, కవిత వస్తుందిరా.
ఒక్క నిమిషం.
చెప్పు చెప్పు, ఆ కవిత ఏంటో.
నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు, నీకేం కావాలో అడుగు.
అబ్బా ఆహా, వెళ్ళి దాని మూతి కడుగు.
అదేంటి
ఇందాకేదో తిందరా, ఇంతవరకు కడుక్కోలే, గుద్దితే దాని మూతి కడుగంట కడుగు. అరే అసలు ఈ కవిత ఎట్లా వస్తుంది?
సార్?
అరే ఇంత ఇదిగా చెప్తున్నావు, ఏం చేస్తుంటారా నువ్వు?
సార్ ఏం చేస్తామండి, పెళ్లి చూపులకి రెడీ వచ్చానండి.
అవునా,
అబ్బాయి
ఒక్క నిమిషం అండి.
ఏం చేస్తుంటారా నువ్వు?
నేనేం చేయనండి, అన్నీ మా పనివాడు చేస్తుంటాడు.
అన్ని పనులే అంటే ఇంట్లో అంట్లు కడగడం, బట్టలు ఉతకడం, సంసారం.
అవును, మా పనివాడు చేస్తాడు, పనివాడు చేస్తాడండి, పనివాడు చేస్తాడండి. హలో,
అది మూసుకొని ఇట్రా. ఇందా నుంచి చూస్తుంటే అడుగుందా ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నావురా, రెడీ అయ్యావు?
పెళ్లి చూపులకి వెళ్తున్నానండి.
అబ్బాయి, నువ్వు పెళ్లి చూపులకి వెళ్తున్నావా?
అవునండి, అందుకే అరస్తుంది.
ఇదిగో నీకు ఒక ముఖ్యమైన రెండు విషయాలు చెప్తాను,
అంతే దానికి అది
చెప్పండి, అడగండి.
మర్చిపోకుండా అడగాలి. ఇప్పుడు పెళ్లి చూపులకి వెళ్తావు కదా, పిల్లవాళ్ళు ఏమన్నా చిన్న వస్తువులు ఇస్తా అన్నారనుకో, నువ్వు పెద్ద వస్తువులు అడగాలి.
అదిరే.
ఓకే.
సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడు, వాళ్ళు ఫ్యాన్ ఇస్తా.